ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం. వరాహ రూపధారి అయిన శ్రీ మహావిష్ణువు హిరణ్యాక్షుని సంహరిస్తాడు. హిరణ్యాక్షుని సోదరుడు హిరణ్యకశిపుడు. హిరణ్యాక్షుని శ్రీహరి వధించడంతో బాధతో దుఃఖించి ఎక్కడైతే యజ్ఞాలు, వ్రతాలు, దానాలు, వేదాధ్యయనాలు జరుగుతూ ఉంటాయో ఆ ప్రదేశాలు నాశనం చేయడమే కాకుండా అక్కడికక్కడే మునులను, బ్రాహ్మణులను, క్షత్రియులను చంపివేయమని దైత్యగణాలకు ఆదేశం ఇస్తాడు. ఎందుకంటే తన వైరులైన దేవతలకు శ్రీహరి దైవము. యజ్ఞయాగాదుల ఆశ్రయం విష్ణువు. యజ్ఞయాగాదులు జరగకపోయినట్లయితే యజ్ఞభాగాలు దొరకవు దేవతలకి. దైత్యగణాలు హిరణ్యకశిపుని ఆజ్ఞతో నగరాలు, గ్రామాలు, పల్లెలు, వనాలు, తోటలు, ఋషుల స్థానాలు, గొల్లలుండే ప్రదేశాలు ఇంకా అన్ని చోట్ల విజృంభిస్తారు, నాశనం చేస్తూ ఉంటారు, ప్రజలను హింసిస్తూ ఉంటారు. హిరణ్యకశిపుడు తమ్మునికి ప్రేతకర్మాది క్రియలు జరిపించి సోదరుని భార్యను, పిల్లలను సముదాయించ ప్రయత్నిస్తూ ఉంటాడు. ఆ సందర్భంగా సుయజ్ఞుడు అనే రాజు యొక్క కథను వినిపిస్తాడు. ఆ కథలో సుయజ్ఞరాజు మరణించడంతో రాజు యొక్క భార్య, పిల్లలు, సంబంధికులు విపరీతంగా రోధిస్తూ ఉంటారని, సాయం సమయం అవుతున్న రాణులు ఆ రాజుకు ప్రేతకర్మలు చేయనీయకపోవడంతో యమధర్మరాజు బాలుని రూపంలో అక్కడికి వచ్చి వారిని సముదాయిస్తూ బోయవాని వలలో పడి నశించిన పిచ్చుక జంట గురించి ఉదహరించి 100 ఏళ్లు శోకించిన చనిపోయిన వారు తిరిగిరారు, ఈ జగత్తు అనిత్యమైన మిథ్య అని చెప్పి వారికి ఎన్నో రకాలుగా హితోపదేశం చేసి అదృశ్యమైన వైనం కూడా చెప్తాడు. ఆ తరువాత ఆ సుయజ్ఞరాజు యొక్క భార్య పిల్లలు శోకం విరమించి వారు చేయాల్సిన విధులు పూర్తి చేశారు అని అనేక రకాలుగా దృష్టాంతాలు చెప్పి సోదరుని భార్యకు, పిల్లలకు శోకోపశమనం చేస్తాడు. ధర్మరాజు ప్రశ్నకు నారదుడు ఈ విధంగా జవాబిచ్చాడని శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకి చెప్తుంటాడు. ఇది నిన్న విన్న కథ సంక్షిప్తంగా. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం సప్తమ స్కంధం 3వ అధ్యాయం. హిరణ్యకశిపునికి బ్రహ్మదేవుడు వరమిచ్చుట. నారదుడు ధర్మరాజుకు చెప్తున్నాడు.
హిరణ్యకశిపుడు అజేయుడు, అజరుడు, అమరుడు, శత్రువులు లేనివాడు మరియు చక్రవర్తి అవ్వాలని ఆకాంక్షించాడు. అందుకోసం మందర పర్వత శిఖరం పైన రెండు చేతులు పైకెత్తి ఆకాశం కేసి చూస్తూ ఒంటికాలి బొటనవ్రేలిపై నుంచుని పరమ తపస్సు చేయసాగాడు. అప్పుడు దేవతలు అందరూ తమ తమ స్థానాలకు వెళ్ళి ఎవరి పనులు వారు చేసుకోసాగారు. కఠిన తపస్సు ప్రభావంతో అతని శిరస్సు నుండి మొదట పొగలు వచ్చాయి. ఆ తరువాత తపోమయ ప్రచండ అగ్నిజ్వాలలు వచ్చి పైన క్రింద నాలుగు దిశలా వ్యాపింపసాగింది. నదులు సముద్రాలు క్షోభించాయి. 7 ద్వీపాలు పర్వతాలతో సహా కంపించసాగాయి. దశ దిశలు మండిపోసాగాయి. అప్పుడు ఆ అగ్నివేడికి తట్టుకోలేక దేవతలు స్వర్గం వదిలి బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుడికి నమస్కరించి ఎంతో వినయంగా ఇలా అర్థించారు. ఓ జగత్పతి, మేము హిరణ్యకశిపుడి తపస్సుకి తాళలేకున్నాము. ఈ స్వర్గంలో ఉండలేము. అందువలన మీరు లోక కళ్యాణాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ తపస్సుని శాంతింపచేయండి. ఆ రాక్షసుడి ఉద్దేశం ఏమిటంటే, తపస్సు మరియు సమాధి ప్రభావంతో తన ఆత్మని మీ ఆత్మతో సమానంగా ప్రతిభావంతమైనదిగా చేసి మరియు దైత్యులని దేవతలుగా, దేవతలని దైత్యులుగా చేయాలని అనుకుంటున్నాడు. అలాగే పుణ్యుల్ని పాపులుగాను, పాపులను పుణ్యవంతులుగాను మార్చాలి అని అనుకుంటున్నాడు. వైకుంఠ లోకంలో నీచులకి నివాసము కలుగజేస్తాడట. దేవతల మొరవిని భృగువు మరియు దక్ష ప్రజాపతులను తోడు తీసుకుని బ్రహ్మదేవుడు హిరణ్యకశిపుడి ఆశ్రమానికి వెళ్ళాడు. అక్కడ ఆ దైత్యుడి చుట్టూ పొదలు, వెదురుగడ్డి పెరిగి అతనిని కప్పివేశాయి. అంతేకాకుండా అతనిని క్రిమికీటకాదులు బాధిస్తూ అతని చుట్టూ పుట్టలు పెరిగాయి. మేఘాలు సూర్యుడిని కప్పివేసినట్లు వెదురు పొదలు, ఎత్తుగా ఎదిగిన గడ్డి అతనిని పూర్తిగా కప్పివేశాయి. వాటి మధ్యలో కూర్చుని తన తపస్సుతో మూడు లోకాలని తపించి వేస్తూ ఆ రాక్షసుడు మార్తాండ తేజస్సుతో వెలిగిపోతున్నాడు. అతనిని చూసి బ్రహ్మదేవుడు విస్మయం చెంది ఇలా అన్నాడు. ఓ కశ్యపుడి పుత్రుడా, లే లే, నీకు కళ్యాణమవుగాక. నీ తపస్సు పూర్తి అయింది. నీ కోరికను అనుసరించి వరం కోరుకో. మహామహా ధైర్యవంతుల వలె నువ్వు చేసిన తపస్సును చూసి నేను ప్రసన్నుడను అయ్యాను. నువ్వు పూర్తి నిష్ఠతో చేసిన తపస్సు వల్ల నన్ను వశం చేసుకున్నావు. అందుకని నిన్ను ఆశీర్వదించి నీ మనోరథాన్ని పూర్తి చేస్తాను.
ఈ విధంగా బ్రహ్మదేవుడు మాట్లాడి తన కమండలంలోని నీళ్లు చేతిలో పోసుకుని హిరణ్యకశిపుడి పైన చల్లాడు. వెంటనే ఆ పుట్టలోంచి తేజస్సుతో కూడిన బలంతో పొయ్యిలోంచి అగ్ని వెలువడినట్లు వేడి చేసిన బంగారంలా ఉన్న హిరణ్యకశిపుడు సంపూర్ణమైన దృఢ శరీరంతో యువావస్థతో బయటికి వచ్చాడు. బ్రహ్మదేవుడికి నమస్కరించి ఆయనని ఇలా స్తుతించసాగాడు. ఆద్యుడు, కారణరూపుడు, విజ్ఞాస్వరూపుడు, ప్రాణ ఇంద్రియ మనసులను ధారణ చేసేవాడు అయినటువంటి ఓ భగవంతుడా, నీకు నా వందనం. మీరే ముఖ్య ప్రాణరూపంతో ఈ స్థావర జంగమాత్మకమైన జగత్తుని నియంత్రించేవారు. అందువలన మీరు ప్రజలకి పతి సమానులు. మీరే చిత్తానికి, మనసుకి మరియు ఇంద్రియాలకి అధిపతులు. అలాగే ఆకాశాది పంచభూతాలు, ఇంకా శబ్దాది పంచవిషయాల కోరికలను పుట్టించే మహత్వాల కారణం కూడా మీరే కదా అని స్తుతించిన తరువాత ఇలా వరాలు కోరుకున్నాడు. ఓ వరాలిచ్చే దేవతలలో శ్రేష్ఠుడా, మీరు సృష్టించిన ఏ ప్రాణి వల్ల నాకు మృత్యువు సంభవించకూడదు. వెలుపల లోపల, రాత్రి ఎందు కానీ పగలు కానీ, భూమిపైన కానీ ఆకాశంలో కానీ, మనుషుడి వల్ల కానీ, ప్రాణం ఉన్నా లేక ప్రాణం లేని వాటి వల్ల కానీ, ఇంకా దేవతలు, దైత్యులు, మహాసర్పాలు ఇత్యాదులచే కానీ వీరిలో ఎప్పుడు ఎక్కడ ఏ విధంగానూ నాకు మృత్యువు కలుగకూడదు. మరియు యుద్ధంలో నాతో ఎవరూ గెలవకూడదు. అలాగే ఈ జగత్తులో నాది తప్ప వేరే ఎవరి రాజ్యం ఉండకూడదు. ఎలాగ లోకపాలురకి మీకు మహిమ ఉందో అలాగే నాకు ఉండాలి. అంతేకాకుండా తపస్సు మరియు యోగ ప్రభావం వల్ల పురుషులకు లభించే ఎప్పుడూ నాశనం లేని అణిమాది సిద్ధులు కూడా నాకు ప్రసాదించు. ఇది శ్రీమద్భాగవతంలో సప్తమ స్కంధంలో 3వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి సప్తమ స్కంధంలో 4వ అధ్యాయం హిరణ్యకశిపుడు లోకపాలురను పీడించుట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.